జగిత్యాల జిల్లా కేంద్రంలోని స్థానిక పదహారవ వార్డు సిఎస్ఐ చర్చ్లో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నిర్వహిస్తున్న ముందస్తు క్రిస్మస్ వేడుకలో పాల్గొని కేక్ కట్ చేసి క్రైస్తవ సోదర సోదరిమణులకు శుభాకాంక్షలు తెలిపిన జగిత్యాల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ అనంతరం సామహప్తి భోజనం చేశారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్ అడవాల జ్యోతి లక్ష్మణ్, స్థానిక కౌన్సిలర్ కూతురు రాజేష్, జిల్లా D S C D O Raj Kumar, D M W O Chatru, M R O Rammohan, senior నాయకులు బాలశంకర్, డిస్ జగన్, కౌన్సిలర్ పంబాల రామ్ కుమార్, క్రైస్తవ సోదర సోదరిమణులు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
సభాధ్యక్షులు, పాస్టర్స్ అసోసియేషన్ అధ్యక్షులు సిల్విన్ గారు, పెద్దలు జీవరత్నాయ గారు, పట్టణ ప్రథమ పౌరాలు సోదరి శ్రీమతి అడవాల జ్యోతి గారు, చైర్పర్సన్ గారు, జిల్లా మైనారిటీ వెల్ఫేర్ ఆఫీసర్ చిత్రు గారు, ఎస్సీ వెల్ఫేర్ ఆఫీసర్గా ఉంటూ ఈనాటి కార్యక్రమాన్ని పర్యవేక్షించిన జిల్లా అధికారి మీకు ఇప్పుడే శుభాకాంక్షలు రాజ్ కుమార్ గారు, ఈ కార్యక్రమాన్ని అంతా కూడా సమన్వయం చేసుకోవడానికి చాలా టెన్షన్ పడి ముందుకెళ్ళిన మా తహసీల్దార్ ఎంఆర్ఓ రామ్మోహన్ గారికి ఎంత టెన్షన్ పడతారో అది ఆ కార్యక్రమాలు మార్చకుండా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు గత కార్యక్రమాలు ముందు తీసుకుంటూ మళ్ళీ దానికి అదనంగా మన రైతుల విషయంలో రుణమాఫీ కావచ్చు.
అన్న అన్న ఒక గంట అవుతుంది. గంట గంట అవుతుంది. ఓకేనా?
ఇక్కడ చాలా మంది నాకు చూస్తే పేదవాళ్ళే కనబడుతున్నారు.
సరే, ఫోన్ చేస్తాను. ఫోన్ చేస్తాను.
కరెంటు బిల్లులు నూటికి తొంభై శాతం మందికి రావట్లేదు. అదేవిధంగా సిలిండర్ విషయంలో కావచ్చు, మహిళల బస్సు ప్రయాణం కావచ్చు, ఈ రకంగా కొత్త పథకాలు కూడా తీసుకొస్తా ఉన్నారు. ఒకటే సంవత్సరం ముగిసింది, మరి ఆ ఒక సంవత్సరంలోనే ఇన్ని కార్యక్రమాలు చేస్తూ ముందుకు వెళ్తా ఉన్నారు. మీరందరూ కూడా చూస్తా ఉన్నారు, ప్రభుత్వం ఎప్పుడు కూడా ఈ కార్యక్రమాలు ఎందుకు చేస్తుంది? సమాజంలో ఎన్నో రకాల అసమానతలు ఉంటాయి. మనలో మన భారతదేశంలో విభిన్న మతాలు వేరు, కులాలు వేరు, భాషలు వేరు, రకరకాలు ఉంటాయి. మరి అటువంటి సందర్భంలో మరి ప్రభుత్వం అందరి పక్షాలు ఉన్నప్పుడే బయట ప్రజలందరూ కూడా కలిసి ఉంటారని చెప్పి ఆలోచన చేసి క్రిస్మస్ సందర్భంగా ఈరోజు ఒక ఫీస్ట్ ఏర్పాటు చేయడం జరిగింది. మనందరం కలిసి కూర్చొని భోజనం చేసే కార్యక్రమాన్ని ఈ యేసు ప్రభువుని ఆరాధించుకున్న తర్వాత ఆ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసే కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. మరి అలా చేసిన సాంప్రదాయాన్ని కంటిన్యూ చేస్తున్న మన ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మీ అందరి పక్షాన శాసనసభ్యునిగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను. ఇంతకుముందు మిత్రులు సిల్వి గారు, సోదరి జ్యోతి గారు, పెద్ద జీవరత్నం గారు, మా ఎస్సీ వెల్ఫేర్ ఆఫీసర్ గారు కావచ్చు, ఎవరు ఏది చెప్పినా ఈనాడు మన ప్రపంచానికి కావాల్సింది శాంతి, ప్రేమ, సేవ, దయ, అవన్నీ కూడా యేసు ప్రభు బోధించింది. మరి అలాంటి బోధనను విని వదిలేసి పండుగ టైంలో కాదు, మనం నిత్యం అనుసరించాల్సిన అవసరం ఉంది. ప్రపంచవ్యాప్తంగా చూస్తే మనం చూస్తా ఉన్నాం, ఎక్కడ చూసినా ఒక యుద్ధ వాతావరణం ఉన్నది. పెద్ద పెద్ద దేశాలు రష్యా ఉక్రెయిన్ కొట్లాడుతూ ఉంది, ఆడ ఇజ్రాయెల్ లెబనాన్ కొట్లాడుతూ ఉన్నాయి, ఇరాన్ మీద బాంబులు. అంటే ఈ రకంగా అశాంతి చాలా.